ఫ్రెండ్స్, మీరు చాలా మందిని చూస్తుంటారు, ప్రమాదకర జంతువులను ఇళ్లలో పెంచుకుంటూ ఉంటారు. మనకు సాధారణంగా ఎవరి ఇళ్లలో అయినా క్యాట్స్, డాగ్స్, బర్డ్స్ కనిపిస్తాయి. కానీ కొందరు అడవి జంతువులను తీసుకొచ్చి ఇళ్లలో పెంచుకుంటారు. ఈ క్రూర మృగాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అలాంటిది వీళ్ళు తీసుకొచ్చి వాటిని కుక్కల్లా, పిల్లుల్లాగా పెంచుకుంటున్నారు. మన దేశంలో అయితే ఇలాంటివి తక్కువగాని బయట దేశాల్లో చాలామంది తమ ఇళ్లలో పులులు, సింహాలను కూడా పెంచుకుంటూ ఉంటారు. అలా పెంచుకొని వాటి చేతుల్లోనే బలైన వాళ్ళ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మరెందుకు ఆలస్యం, మొదలెడదామా? బేడియా. ఫ్రెండ్స్, నక్కలు ఎంత ప్రమాదకర జంతువులో మీకు స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. వీటితో స్నేహం చేయడం కాదు కదా, వీటి దగ్గరికి వెళ్ళడం కూడా ప్రమాదం. ఇవి ఎంత అగ్రెసివ్గా ప్రవర్తిస్తాయంటే మనుషుల్ని చూడగానే అటాక్ చేయడానికి ట్రై చేస్తాయి. నిమిషాల్లో మనల్ని గాయాల పాలు చేస్తాయి. కానీ మీరు నమ్మరు, ఒక లేడీ వూల్ఫ్ని ఒక పెట్లాగా తన ఇంట్లో పెంచుకుంటుంది. ఈమె ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 9 నక్కలను పెంచుకుంటుంది. ఈమె వీటిని చాలా ప్రేమగా చూసుకునేది. ఆమె చేతులతో వాటికి ఫుడ్ కూడా తినిపించేది, స్నానం చేయించేది, డైలీ వాకింగ్ కూడా తీసుకెళ్లేది. కానీ వీటిని ఎంత ప్రేమగా చూసుకున్నా క్రూర మృగాలు సాధు జంతువులు అయిపోవుగా. ఒకరోజు ఈమె తన తల్లికి ఫోన్ చేసి కలవడానికి వస్తున్నా అని చెప్పింది. కానీ ఆమె టైంకి రాకపోవడంతో ఆమె తల్లి తిరిగి కాల్ చేసింది. కానీ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. దాంతో ఆమె హస్బెండ్కి కాల్ చేసి కాల్ లిఫ్ట్ చేయట్లేదు, ఏం జరిగిందో చూడమని చెప్పింది. ఆమె హస్బెండ్ వెంటనే ఇంటికెళ్ళి చూస్తే అతని వైఫ్ బాడీ రక్తపు మడుగులో పడి ఉంది. ఆ నక్కలు ఆమెని కొరికి కొరికి తింటున్నాయి. ఆ దృశ్యం చూసి అతనికి ప్రాణాలు పోయినంత పనైంది. కానీ అప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. కానీ ఈ లేడీని ఎందుకు ఆ వూఫ్ అటాక్ చేసిందో ఇప్పటికీ అదొక మిస్టరీ అనే చెప్పాలి. ఈమె ప్రేమలో ఏం తక్కువైందని అవి ఆమె ప్రాణాలు తీశాయి. ఏది ఏమైనా క్రూర మృగాల్ని పెట్లాగా పెంచుకుంటే రిజల్ట్ ఇంత భయంకరంగానే ఉంటుంది. స్నేక్స్. ఫ్రెండ్స్, పాముల పేరు వినగానే మనకు ఏదో తెలియని భయం. ఎందుకంటే అదొక ప్రమాదకర జంతువు. అది కాటేస్తే ప్రాణాలతో మిగలరు. అయినా కూడా కొందరు పెంపుడు జంతువుల్లా వాటిని ఇళ్లలో పెంచుకుంటూ ఉంటారు. చార్లీ అనే వ్యక్తి కాలిఫోర్నియాలో భార్యతో 2 ఏళ్ల పాపతో కలిసి నివసిస్తున్నాడు. ఇతను తన ఇంట్లో ఒక పెద్ద పైథాన్ను పెంచుకుంటున్నాడు. అతను దీన్ని బాగానే చూసుకునేవాడు. వీళ్ళు దీన్ని కేజ్లో బంధించిన ప్రతిసారి అది ఎలాగో అలా బయటకు వచ్చేసేది. అప్పటి వరకైతే ఈ స్నేక్ ఎవరిని ఏం చేయలేదు. కానీ పాము ఒక ఆట వస్తువు కాదు. ఒకరోజు వీళ్ళ కూతురు ఇంట్లో ఆడుకుంటూ ఉండగా ఆ స్నేక్ వచ్చి ఆ పాపను చుట్టేసింది. ఈ పాము ఎంత గట్టిగా పట్టేసిందంటే ఆ పిల్లకు ఊపిరాడలేదు. దాంతో ఆ పిల్ల ప్రాణాలే పోయాయి. పేరెంట్స్ వచ్చి చూస్తే ఆ అమ్మాయిలో చలనం లేదు. ఫస్ట్ ఆ పాము కాటు వల్ల ఆ అమ్మాయి ప్రాణాలు పోయాయి అనుకున్నారు. కానీ తర్వాత తెలిసింది ఊపిరాడకపోవడం వల్ల అని. ఆ అమ్మాయి పేరెంట్స్ని పోలీసులు అరెస్ట్ చేసి 12 ఏళ్లు జైలు శిక్ష విధించారు. ఆ అమ్మాయి ప్రాణాలు పోవడానికి కారణం పేరెంట్సే అని కోర్టు నిందించింది. వీళ్ళు చేసిన తప్పేంటంటే ఇంత ప్రమాదకర జంతువును ఇంట్లో పెంచుకోవడం. లయన్. ఫ్రెండ్స్, మనం చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం సింహం అడవికి రాజు అని. దీనికి కారణం ఏంటంటే ఇది అడవిలోనే అతి ప్రమాదకర బలవంతమైన జంతువు. మీరు మౌంటైన్ లయన్ని ఎప్పుడైనా చూసారా? దీన్ని పూమా, ప్యాంథర్ అని కూడా పిలుస్తారు. ఇది కేవలం అడవుల్లో లేదా జూలలో మాత్రమే కనిపిస్తాయి. కానీ మీరు నమ్మరు, టెక్సాస్లో నివసించే ఒక లేడీ, ఆమె పేరు ఎంఫర్. ఈమె ఒక మౌంటైన్ లయన్ని తన ఇంట్లో తీసుకొచ్చి పెట్లాగా పెంచుకుంటుంది. అసలు ఈ జంతువును పెంచుకోవడం చట్టరీత్యా నేరం. అండ్ ఇంకో ఆశ్చర్యపరిచే విషయం ఏంటంటే దీన్ని పెంచుకోవడానికి స్పెషల్గా ఏమీ ఏర్పాటు చేసుకోలేదు. ఏదో సరదాగా కుక్కను పెంచుకున్నట్టు ఈ లయన్ను ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకుంది. కానీ ఈమె సరదాయే భారీ మూల్యం చెల్లించేలా చేసింది. ఈ లేడీ లయన్ కోసం ఒక కేజ్ తయారు చేయించింది. అది చాలా స్ట్రాంగ్ అండ్ సెక్యూర్గా ఉండేది. లయన్ తన కేజ్ నుండి బయటకు వచ్చేది కాదు. ఈమె దీన్ని చాలా బాగా చూసుకునేది. ఒకరోజు ఈమె కొడుకు లయన్ని చూద్దామని దాని కేజ్ దగ్గరకు వెళ్ళి నిలబడ్డాడు. సడన్గా ఈ లయన్ లేచి కేజీలోంచే ఆ చిన్న పిల్లాడిని అటాక్ చేయడం స్టార్ట్ చేసింది. ఆ లయన్ ఈ చిన్న పిల్లాడి మూతి కొరికి పడేసింది. ఆ పిల్లాడి పరిస్థితి ఘోరమయ్యింది. ఎంబర్ పిల్లాడిని లయన్ నుండి విడిపించి వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళింది. కానీ పోలీసులకు ఈ విషయం తెలిసి ఎంబర్ని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఆమెకు శిక్ష కూడా విధించారు. చట్టాన్ని ఉల్లంఘించినందుకు భారీ జరిమానా కూడా విధించారు. ఇది నిజంగా ఒక shocking incident. Tiger. Friends, tigers ప్రపంచంలోనే అత్యంత భయంకరమైన జంతువుల్లో ఒకటి. వీటి సంఖ్య ఎంత ఘోరంగా పడిపోతుందంటే ప్రజెంట్ ఇప్పుడు దునియాలో వీటి సంఖ్య 4000 మాత్రమే. అందుకే వీటిని వేటాడకూడదని బ్యాన్ విధించారు. అయినా కొందరు వీటిని పెట్లాగా తమ ఇళ్లలో తీసుకొచ్చి పెంచుకుంటున్నారు. అదొక అడవి జంతువు. అడవుల్లోనే ఇవి బాగుంటాయి. ఇవి మనుషులపై అటాక్ చేయడానికి ఏమాత్రం ఆలోచించవు. న్యూయార్క్లో ఉండే ఎంటెన్స్ అనే అతను తన అపార్ట్మెంట్లో టైగర్ని పెంచుకుంటున్నాడు. అది కూడా పెద్ద సైజులో ఉంది. ఒకరోజు బయట నుంచి వచ్చిన అతను డోర్ ఓపెన్ చేయగానే టైగర్ అతనిపై ఘోరంగా అటాక్ చేసింది. అతని ఫేస్, బాడీ మొత్తం ఘోరంగా రక్కేసింది. హాస్పిటల్కి వెళ్ళాక పోలీసులకు ఇది చేసింది ఎవరు అంటే ఒక కుక్క అని చెప్పాడు. కానీ పక్కింటి వాళ్ళు అతను పులిని పెంచుకుంటున్నాడని, అదే అతనిపై అటాక్ చేసిందని చెప్పడంతో అతన్ని అరెస్ట్ చేశారు. బియర్.
ప్రపంచంలోనే మోస్ట్ అగ్రెసివ్ animals లో ఇదొకటి. ఇది మనుషుల్ని చూడగానే అటాక్ చేస్తుంది. ఇవి ఎక్కువగా జూలలో, అడవుల్లో కనిపిస్తాయి. సాధారణంగా అయితే ఈ ఎలుగుబంట్లను ఎవ్వరూ పెంచుకోరు. కానీ కొందరికి వీటిని పెంచుకోవాలని కొంచెం పిచ్చి ఉంటుంది. పెన్సిల్వేనియాలో ఉండే ఒక ఫ్యామిలీ ఇలా ఒక ఎలుగుబంటిని తీసుకొచ్చి పెంచుకుంటుంది. వీళ్ళ ఈ ఆలోచన చాలా తప్పు. ఈ ఫ్యామిలీ దానికి టెడ్డీ అని పేరు పెట్టింది. వాళ్ళు దీన్ని ఇంటికి తీసుకొచ్చినప్పుడు అది చిన్న పిల్లగా ఉండేది. దాంతో అందరూ దాన్ని ఇష్టపడేవారు. దీని ఓనర్ రెగ్యులర్గా ఆ బియర్ సెల్ను క్లీన్ చేస్తూ ఉండేది. కానీ బియర్ ఆ టైంలో సెల్లో ఉండేది కాదు. ఒకరోజు ఆ ఎలుగుబంటి సెల్లోనే ఉంది. యజమాని వచ్చి ఆ సెల్ను క్లీన్ చేయడం స్టార్ట్ చేసింది. ఆమె క్లీన్ చేయడం స్టార్ట్ చేసిందో లేదో ఆ మృగం ఆమెపై అటాక్ చేసింది. దాంతో యజమాని పిల్లలు భయంతో అరవడం మొదలుపెట్టారు. వెంటనే ఇంట్లో ఉండే వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళు వెంటనే తుపాకీ తీసుకుని ఆ బియర్ను కాల్చేశారు. కానీ అప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. ఆ మృగం ఆమె ప్రాణాలను పొట్టన పెట్టుకుంది. ఒక క్రూర మృగం అడవి జంతువు నుండి ఇంకేం ఎక్స్పెక్ట్ చేస్తాను చెప్పండి? ఇది నిజంగా దారుణం. ఫ్రెండ్స్, మీరు హిప్పోలను చూసుంటారు. ఇవి సౌత్ ఆఫ్రికాలో ఎక్కువగా పెరిగే అతి భయంకరమైన జంతువులు. ఇవి చాలా అగ్రెసివ్గా బిహేవ్ చేస్తాయి. ఇవి ఎక్కువగా నీటిలోనే ఉంటాయి. కేవలం గడ్డి తినడానికి మాత్రమే బయటకు వస్తాయి. వీటి ముఖం ఎంత భయంకరంగా ఉంటుందంటే సాధారణ మనుషులు వీటిని చూస్తేనే భయపడతారు. కానీ సౌత్ ఆఫ్రికాలో ఉండే మ్యారియస్ ఈల్స్ అనే అతను ఒక హిప్పోని పెట్లాగా పెంచుకుంటున్నాడు. అతను దీన్ని తన ఇంటికి తీసుకొచ్చినప్పుడు అది జస్ట్ 5 నెలల పిల్ల. ఆయన దీన్ని తన సొంత బిడ్డలా చూసుకునేవాడు. దీంతో ఆడుకునేవాడు, దానిపై సవారీ చేసేవాడు, దాని బాగోగులన్నీ చూసేవాడు. ఒకరోజు దీనిపై సవారీ చేస్తున్నప్పుడు సరస్సు ఒడ్డున సేద తీరుతున్నప్పుడు అక్కడ ఈ హిప్పో అతనిపై అటాక్ చేసింది. ఈ అటాక్ ఎంత భయంకరంగా ఉందంటే మ్యారియస్ అక్కడికక్కడే చనిపోయాడు. అతని ఫ్రెండ్స్ చెప్పింది ఏంటంటే ఈ హిప్పో ఇంతకుముందు కూడా ఇలాగే వింతగా ప్రవర్తించింది అని. అతను సవారీ చేయడానికి దానిపై ఎక్కినప్పుడు ఎత్తిపడేసేది. చింపాంజీ. మీరు జూలలో చింపాంజీలను చూసుంటారు. కానీ ఎవరైనా వీటిని పెంచుకోవడం చూసారా? మీరు చూస్తున్న ఈ చింపాంజీ, దీని ఓనర్ పేరు సాండ్రా హెరాల్డ్. ఇది చిన్న పిల్లగా ఉన్నప్పుడు దీని ఇంటికి తీసుకొచ్చి పెంచుకుంది. దీని పేరు ట్రావిస్. ఇది సాండ్రాతో బాగా స్నేహంగా ఉండేది. ఒకరోజు సాండ్రా ఫ్రెండ్ ఆమెను కలవడానికి ఇంటికొచ్చింది. ఈ చింపాంజీకి హాయ్ చెబుదామని చేయి చాపినప్పుడు అది ఆమెపై అటాక్ చేసింది. దాని పదునైన గోర్లతో ఆమె ముఖాన్ని రక్కేసింది. సాండ్రా దానిపై ఎంత అరిచినా లాభం లేకపోయింది. తన ఫ్రెండ్ని కాపాడడానికి ట్రావిస్ని కత్తితో వెనక నుండి పొడిచింది. తర్వాత వీళ్ళిద్దరూ ఒక రూమ్లో దాక్కుని పోలీసులకు కాల్ చేస్తారు. ఆ చింపాంజీ పోలీసులపై కూడా అటాక్ చేసింది. ఇదే విషయం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం telugu brain ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.